మగవాళ్ళు తక్కువ, మహిళలు ఎక్కువ. దానికి కారణం ఉన్నది. ఒక మీటింగ్లలోనే మహిళలు కాదు, అన్నిట్లో మహిళలే. మీ ఊర్లలో వైద్యం అందించే ఆశా వర్కర్, సెకండ్ ఏఎన్ఎం, దవాఖాన పోతే సర్వీస్ చేసే నర్స్ మహిళలే. వడ్ల కొనుగోలు సెంటర్లో పనిచేసే వాళ్ళు, వడ్లు జోడించే వాళ్ళు మహిళలే, మహిళా సంఘాలు. గ్రామంలో అంగన్వాడీ ఆయా, అంగన్వాడీ టీచర్ మహిళలు. ఎందుకు చెప్తున్నా అంటే అన్నింట్లో ముందుండి నడిపేది మహిళలు. చివరికి ఏమంటే వచ్చినాం, మగవాళ్ళేమో సైకిల్ మీద మండలానికి వచ్చే మహిళలేమో ఆడవాళ్ళేమో తీసుకోవడం, చిన్న రైతులు ఎన్నో సర్ది పట్టుకొని బావి కాడికి పోయి పని చేసుకొచ్చేది మహిళలే. అంటే అన్నిట్లో మహిళలే అని చెప్పి గుర్తించిన నరేంద్ర మోడీ గారు ఏమిచ్చిండో తెలుసా? ఆశా వర్కరు ఏ లేదా వడ్లు కొనుగోలు సెంటర్లో పనిచేసేటువంటి మహిళలు కాదు కావాల్సింది, నా ఆడబిడ్డలకే చట్టాలు చేసే అధికారం ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో, పార్లమెంట్లో 33% రిజర్వేషన్ కల్పించిన మహానాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇప్పటిదాకా మా మహిళలు సర్పంచ్లు అయినరు, ఎంపీటీసీలు మాత్రమే అయినరు, జెడ్పీ చైర్మన్ అయినరు, ఎంపీపీలు అయినరు. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో మూడో వంతు మహిళలు ఎమ్మెల్యేలు కాబోతున్నారు, ఎమ్మెల్యేలు కాబోతున్నారు. 119 మందిలో 40 మంది మహిళలు రేపు ఎమ్మెల్యేలు కాబోతున్నారు. 17 మంది ఎంపీలు ఉన్నారు ఇక్కడ. 17 మంది ఎంపీలలో దాదాపు 5-6 మంది ఎంపీలు కూడా కాబోతున్నారు. ఒకప్పుడు 5 మందో 10 మందో మహిళలు ఉండేది తప్ప ఎక్కువ మంది లేరు. అంటే చట్టాలు చేసే, ఈ దేశ భవిష్యత్తును రాసే అధికారం కూడా నరేంద్ర మోడీ గారు మహిళల చేతులు పెట్టి గౌరవించినటువంటి నాయకుడు కాబట్టే దేశంలో ఉన్న మహిళలందరూ కూడా ఇష్టపడుతున్నారు.